నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈరోజు రాష్ట్రంలో రైతు రుణమాఫీ కాలేదని రైతన్న ఆత్మహత్య చేసుకోవడం, రైతు బంధు ఇంకా రాలేదని రైతు అప్పుల బాధతో మరోసారి రైతన్న ఆత్మహత్య చేసుకోవడం, ఇది కాంగ్రెస్ పార్టీలోనే చోటు చేసుకుంది. కానీ దీనిపైన ఇంకా revanthreddy స్పందించకపోవడం ఇక సిగ్గుచేటని చెప్పుకోవాలి. రాష్ట్రంలో రైతన్నలకు రైతు బంధు ఇస్తారా ఇవ్వరా? గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్టుగా రైతులకు రైతు బంధు దండగా అన్నట్టుగా ఆ రైతు బంధు స్కీమ్ తీసేయబోతున్నారా? అసలు ఏం జరగబోతా ఉంది క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఒకసారి చూసుకుంటే అన్నదాత బలన్మరణం, మేడ్చల్ అగ్రికల్చర్ కార్యాలయంలో ఆత్మహత్య. మెదక్ జిల్లాకు చెందిన సురేందర్ రెడ్డి క్రాప్ లోన్ మాఫీ కాలేదని సూసైడ్ నోట్. నైరాశ్యంలో రై రాష్ట్ర రైతాంగం రుణమాఫీ కోసం బ్యాంకుల చుట్టూ రైతులు. వరంగల్ కెనరా బ్యాంకు ముందు పురుగుల మందుతో ఆందోళనలు. ఆగస్టు పదిహేనున అందరికీ చేశామని సీఎం ప్రకటన. ఇప్పటికీ సగం మందికి కూడా కాని రుణమాఫీ. సర్కారు మోసం చేసిందంటూ రైతుల ఆగ్రహం. దయచేసి ఆత్మహత్యలు చేసుకోకండి హరీష్ రావు. సురేందర్ రెడ్డి కుటుంబానికి పరామర్శ, బీఆర్ఎస్ అండగా ఉంటుందని ప్రకటన. ఇక బీఆర్ఎస్ అండగా ఉంటుంది కానీ ఇక్కడ revanthreddy అండగా ఉండడు. రైతన్నలు చనిపోతే రేవంత్ రెడ్డికి సంతోషం అన్నట్టు. ఆగస్టు పదిహేను తారీఖు నేను రుణమాఫీ చేస్తా ఏ ఏమని చెప్పిండు మళ్ళా? సమ్మక్క సారలమ్మ మీద ఓటు, యాదాద్రి గుట్ట మీద ఓటు, నరసింహస్వామి మీద ఓటు, కొండగట్టు అంజన్న మీద ఓటు, లాస్ట్ కుమార తీర్థం నరసింహస్వామి మీద ఓటు అని చెప్పి revanthreddy చేతులు ఇలా ఇలా దులిపేసుకుని పోయిండు. ఈరోజు చూసుకుంటే మాత్రము ఆగస్టు పదిహేను దాకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రుణమాఫీ అయ్యింది. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది revanthreddy? దాన్ని డైవర్ట్ చేయడానికి revanthreddy హైడ్రా పేరుతోటి అక్రమ కట్టడాలు కూల్చడమని, లేకుంటే కొత్త నాటకాలతోటి revanthreddy ముందుకు వస్తా ఉన్నాడు. రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోకుండా మరి ఏ బోరిలో దాక్కున్నాడో తెలియని పరిస్థితి. అదేవిధంగా రైతులకు రైతు బంధు ఇస్తాడా ఇయ్యడా అనే ముచ్చట చూద్దాం ఒకసారి. వానాకాలం రైతు భరోసా లేనట్టేనా? రేవంత్ సర్కార్ మరో మోసం. ఇప్పటి వరకు ఊసేలేని పెట్టుబడి సాయం ఆశగా ఎదురు చూస్తున్న రైతాంగం ఇస్తారా ఇవ్వరన్న అనుమానాలు. ఎలాంటి సంకేతాలు ఇవ్వని వ్యవసాయ శాఖ. వ్యవసాయ శాఖ ఇంకా బతుకున్నాడా అనుకుంటున్నా నేను. బతికే ఉన్నాడా thummalanageshwarao? మరి బతుకుంటే రైతులకు రుణమాఫీ ఇస్తావా ఇయ్యవా, లేకుంటే ఏమైనా సందేశాలు ఇస్తావా అనేది ఏం చేస్తున్నాడు? మరి thummalanageshwarao ఉన్నాడా లేకుంటే మొన్న వచ్చిన వరదలు కొట్టుకుపోయాడా? ప్రజల ప్రజల ఎవరైనా ఉంటే కొంచెం వెతికి పెట్టండి. రైతులకు ఇప్పటిదాకా రైతు బంధు ఒకడు అంటాడు, నేను రైతు బంధు కేసీఆర్ మీకు పదివేల రూపాయలు బిచ్చమెత్తే నేను పదిహేను వేల రూపాయలు మీకు బంగారం మూటలు ఇస్తా అని చెప్పిండు revanthreddy. మరి ఈ రోజు ఆ రైతు బంధు ఎటుపోయింది?
రైతన్నలు పడిగాపులు కాసుకుంటూ నాట్లేసుకొని ఆశగా ఎదురు చూసుకుంటూ మా మా రేవంత్ అన్న రైతులకు పదిహేను వేల రూపాయలు చొప్పున ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తాడని ఆశగా ఎదురు చూస్తున్నప్పటికీ ఆ ఆశలు ఈరోజు అడియాశలయ్యాయి. revanthreddy ఇస్తానన్న రైతు బంధు ఊస లేకుండా పోయింది. ఈరోజు మంత్రులందరూ ఏకమయ్యి రైతు బంధు ఇవ్వడం వల్ల ప్రజలకు నష్టం, ప్రజలకు దండగాని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే చెప్పిండో అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళందరూ చర్చించుకున్నారు. రైతు బంధు ఇవ్వడం కరెక్ట్ కాదు, దాన్ని ఇవ్వడం వల్ల వేల కోట్ల రూపాయలు పోతాయి, దాన్ని మనమే తిందామని ప్లాన్లు వేస్తూ ఉన్నారు. మరి రైతు బంధు ఎందుకు ఇవ్వట్లేదు? మరి మీరే ఆలోచించారు ప్రజలారా. కొత్త సంసారం వల్ల సర్దుకోవాలట. ఏ కేసీఆర్ సర్దింది సరిపోలేదా? revanthreddy వచ్చి సర్ది సర్దాలి ఇంకా కొత్తగా ఏమైనా? రాష్ట్ర రైతాంగం వారికి అర్థం కావాలి. రైతు బంధుకు చాలా లిటిగేషన్ పెడతా ఉన్నాడు revanthreddy. రైతు రుణమాఫీ కూడా మొన్నటిదాకా అన్నాడు, రుణమాఫీ అందరికీ చేసేసిండా, మళ్ళీ మీరు ఆ డాక్యుమెంట్లు ఇవ్వండి మేము తర్వాత చేస్తామని. ముందున్నకేమో సీదా చేసేస్తారు, తర్వాత ఉన్నోనికేమో డాక్యుమెంటరీ. అంటే ఇక్కడ ఏమర్థం కావాలి? ముందైనకే పండుగ, ఎనుకున్నోనికి లేనట్టే. ఇక రాష్ట్ర రైతన్నలకు శుభవార్త కాదు, రాష్ట్ర రైతన్నల వరకు ఇదొక ఘోర నిరాశ. రైతు బంధు రాదు, వాళ్ళు ఇయ్యరు, రైతు రుణమాఫీ కూడా ఇయ్యలేని పరిస్థితి. కానీ ఈసారి అదే రైతుల గురించి పరామర్శించడానికి revanthreddy బయటికి వెళ్తే మాత్రము, అదే సెక్యూరిటీ లేకుండా revanthreddy రోడ్డు మీదకి వస్తే మాత్రము రైతులను చెప్పుతోటి కొట్టడానికి, చెప్పు మెడలేసి తిప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇది రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. revanthreddy పైన అట్టుడికిపోతున్న రైతన్నలు, రే రేవంత్ పైన ఆగ్రహంతో ఊగిపోతున్న రైతన్నలు. ప్రజలారా, రైతుల్ని మభ్యపెట్టడానికి, రైతుల్ని ఆశ పెట్టి గద్దెక్కి కూర్చున్న ఈ సర్కార్ ఇప్పటిదాకా జాడపత్త లేకుండా ఏడబోయేది తెలియని పరిస్థితి. అదేవిధంగా కొన్ని విషయాలు చూసుకుంటే ఇక్కడ మనకు ఉంది ఇక చూడండి, ఇక కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు కొందరు మోపైనట్టు ఈడ ఐళ్ళు కొందరు. మీ కష్టం నష్టం తెలుసు, నేను రైతు బిడ్డనే, కన్నీళ్ళు పెట్టుకోవద్దు, ఆదుకుంటాం, అండగా ఉంటాం. ఖమ్మం వరద ప్రాంతాల్లో కేంద్ర మంత్రులు మంత్రుల ఏరియల్ సర్వే, రైతులతో మాట్లాడిన శివరాజ్ చౌహాన్, సెక్రటేరియట్లో సీఎం రేవంత్ భేటీ. మరి సమస్యలంతా ఖమ్మంలో ఉంటే మరి ఎంపీలు పోయి ఈ మంత్రులు పోయి సెక్రటేరియట్ ఆఫీసులో కలవాల్సిన అవసరమే వచ్చింది. సమస్య మహబూబాబాద్లో ఉంది, అక్కడ ఖమ్మంలో ఉంది. బురదలో ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, తినడానికి తిండి లేని పరిస్థితి. మరి ఎంపీలు పోయి ఆడ ఆదుకుంటే ఏమైంది? ఆదుకోరు. కానీ ఇట్లా ఏకమవ్వడానికి వీళ్ళకి సమయం ఉంటుంది, ఫ్లైట్లు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, నిధులు ఉంటాయి. అదే సెక్రటరేట్ ఆఫీస్లో దావతులు చేసుకోవడానికి టైం కూడా ఉంటుంది, పైసలు కూడా ఉంటుంది. మిత్రులారా, ఒకసారి మీరు గుర్తుంచుకోవాలి. అసలు ఇక బండి, మన బండి సార్ ప్రజల్ని ఆదుకునేటోడేమో, ప్రజల్ని ఆదుకునే మనసేమో.
ప్రజల్ని ఆదుకోవడానికి ఎంపీలు, ఏ మంత్రులు, ఏ ఎమ్మెల్యేలు రావట్లేదు. ఎంత సిగ్గుచేటంటే ఈ ప్రభుత్వం ఎప్పుడో చనిపోయింది, ఈ ప్రభుత్వం వాళ్ళు ఎప్పుడో గోరి కట్టేసినాం, ఈ ప్రభుత్వం మొన్న వచ్చిన వరదలకే అంతమైపోయింది. ప్రజల్ని ఆదుకొని సర్కార్, ప్రజల్ని సమస్యలు పట్టించుకొని సర్కార్ ఈరోజు నానా అవస్థలు పడతా ఉన్నారు ప్రజలు. వారిని ఆదుకోకుండా చిత్రహింసలు పెడుతున్న ఈ సర్కార్ పురుగులు పట్టి పోతారా మీరు అన్నట్టుగా ప్రజలు ఈ విధంగా విలపిస్తూ ఉన్నారు, శాపనార్థాలు పెడతా ఉన్నారు, అరిగోసలు పడతా ఉన్నారు. మిమ్మల్ని గెలిపించినందుకు మిమ్మల్ని పట్టుకొని ఏట్ల పడేయాలనుందనుకుంటా ఈ విధంగా తిడతా ఉన్నారు. ఇంత ఘోరానికి పాల్పడతారు అన్నట్టుగా రాష్ట్ర ప్రజలందరూ దీనంగా, మీద ప్రధానంగా ఖమ్మం ప్రజలు బాధపడతా ఉన్నారు. ఇటువంటి సిచ్యువేషన్ ఇలా కోల్పబడింది రాష్ట్రంలో.